హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను నా స్టైల్లో చికెన్ గ్రేవీ చూపించాలనుకుంటున్నాను. ఈ విధంగా కనుక చేసినట్లయితే కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఫస్ట్ మనకి కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమాటో అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఫస్ట్ మనం మసాలాకు కావాల్సినవి కూడా చూద్దాం మళ్ళీ. ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం, కొబ్బరి, చెక్క మొగ్గ, గసగసాలు, మిరియాలు, ధనియాలు. మనం మామూలుగా చాలామంది మసాలాలో ఆనియన్స్ వేయరండి, ఇలా వేస్తే గ్రేవీ వస్తుంది. సో అందుకని వేసాను. ఫస్ట్ కడాయి పెట్టుకొని దానిలో కొంచెం ధనియాలు లైట్గా వేయించుకోవాలి వీటన్నిటిని. ఫస్ట్ మసాలా దినుసుల్ని, కొంచెం మిరియాలు, తర్వాత చెక్క మొగ్గ వేసి లైట్గా దోరగా వే వేయించుకోవాలి వీటిని. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చివాసన పోయి మసాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత గసగసాలు వేసుకోవాలి, ఎందుకంటే ముందే వేసుకుంటే మాడిపోతాయి కాబట్టి అందుకని చివరిగా వేసుకుంటాము. దించబోయే ఒక వన్ మినిట్ ముందు వేసుకొని కొంచెం దోరగా వేయించుకొని వీటన్నిటిని తీసి తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఇందాక మనం చూపించిన మసాలా దినుసులన్నీ మిక్సీ పట్టాలి. తర్వాత ఒక కడాయిలో తర్వాత ఒక కడాయి తీసుకొని దానిలో కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని దానిలో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిసేపు సాట్ అవనివ్వాలి దాన్ని, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆనియన్స్. తర్వాత కొంచెం టమాటా వేసుకోవాలి, వీటిని కూడా కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి వీటిని. కొద్దిసేపు దీన్ని కూడా వీటన్నిటిని మూడింటిని కలిపి సాట్ చేయాలి. సో ముందే ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సాట్ చేయడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుందండి కర్రీకి. సో ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ముందే గ్రేవీలో కనుక కొంచెం పసుపు వేసుకుంటే కర్రీ అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మనం ఇంకా ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్, ఫుడ్ కలర్ అలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ముందుగా కొంచెం కడిగి పెట్టుకున్న చికెన్ తీసుకొని దాన్ని కూడా ఫ్రైలో కర్రీలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దాన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. సో ఈ స్టైల్లో చేయడం వల్ల కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మసాలాలో మామూలుగా చాలామంది ఆనియన్స్ వేయరు. ఆనియన్స్ వేయడం వల్ల గారెల్లోకి కానీ, రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ కొంచెం గ్రేవీ వచ్చి కలుపుకోవడానికి బాగుంటుంది, బాగుంటుంది కూడా. మన పాతకాలంలో అలాగే ఫాలో చేసేవాళ్ళు, ఆనియన్స్ అవి వేసేవాళ్ళు మసాలాలు. సో ఇదంతా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కావాల్సినంత కారము, కావాల్సినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి మళ్ళీ. సో మిక్స్ అయింది. కొద్దిసేపు మూత పెట్టేసి దీన్ని వదిలేయాలి. మూత తీసి చూద్దాము. చూడండి కొంచెం ఉడుకుతుందన్నమాట. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత మధ్యలో కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒక కొద్దిసేపు సాట్ అవనివ్వాలి. ఇలా చేయడం వల్ల ఆకులు ఆకులుగా లేకుండా అంతా సపరేట్గా కాకుండా గ్రేవీలో కలిసిపోతుంది. అందుకని కొంచెం మిడిల్లోనే నేను వీటన్నిటిని వేసేసాను.
కొద్దిసేపు సాట్ అవనిద్దాము. చూడండి కలిసిపోయింది. ఈలోపు మనం మిక్సీలో మసాలా వేసేసుకున్నాము. సో మసాలా కూడా వేసేసుకున్నాం అనమాట. దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలన్నమాట. ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి మిక్స్ చేసాము, ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాము. సో బాగా ఉడికిపోయింది. చూడండి ఆయిల్ బాగా ఫ్లోట్ అవుతుంది. ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు ఉంచితే మన చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా దీన్ని తీసుకొని వేడివేడి గారెల్లోకి కానీ చపాతీలోకి కానీ తింటే చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని బౌల్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు మనము. చూడండి టెక్స్చర్ కానీ చాలా బాగుందండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, keep watching. మన గ్రేవీ రెడీ అయిపోయింది. చూడండి బౌల్లోకి సర్వ్ చేసుకున్నాము. దీన్ని కనుక వేడి వేడి గారెల్లోకి తింటే చాలా బాగుంటుందండి.